మన కాదంబరి సిల్క్స్ లో flat 50% discount and 25,000 purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
ఆపేసి Bangkok Pilla అని స్టార్ట్ చేసారు.
ఆపేసి అప్పుడేంటంటే బాబుకి దెబ్బ తగిలింది మా ఇషాన్‌కి. వాడేంటంటే నేను పాపని రెడీ చేస్తున్న టైంలో సోఫాలో కూర్చొని పాపకి
జడేస్తుంది.
జడేస్తున్న టైంలో నా చాలా చిన్నగా ఉండేవాడనమాట. Covid time.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోవిడ్ వల్ల తగిలేసిందని అనుకోవచ్చు. ఇంకా ఎలా అంటే మామూలుగా పిల్లలతో ఉండేటప్పుడు నేను మాకు అలవాటేంటంటే ఇంటి పట్టున ఉండడం అలవాటు లేదు. నా దగ్గర నాకు ఒక అంతటా కాలు ఆడవు.
హ్మ్.
ఓ దగ్గర కూర్చోవడం అంటే నా పని కాదు.
హ్మ్. హ్మ్.
సో, పిల్లలతో పాటే ఎప్పుడూ ప్లే గ్రౌండ్‌లో ఉండేవాళ్ళం. మా కమ్యూనిటీలో ఒక ప్రైవేట్ ప్లే ఏరియా ఉండేది.
హ్మ్.
సో, 24 గంటలు అక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఓన్లీ తినడానికి, పడుకోవడానికి ఇంటికొచ్చేవాళ్ళం.
హ్మ్. ఓహ్!
సో, అక్కడే ఉండేవాళ్ళం. చాలా బావుండేది. అలా ఆడించుకోండి. బాబుకి ఆట అలవాటయిపోయింది బాగా. పాప ఏంటంటే ఉంటే ఆడుతది, లేదంటే కామ్‌గా ఉంటది. ఆడపిల్ల ఎలా ఉండాలో అలా ఉంటది.
హ్మ్.
కానీ బాబు అలా కాదు. ఆటకు బాగా అలవాటయిపోయాడనమాట. ప్లే ఏరియాలో జంపింగ్ గాని, చాలా యాక్టివిటీస్ చేస్తూ అలవాటయిపోయాడు అప్పటి వరకు. సో, ఆ కోవిడ్ టైంలో ఏంటంటే ఇంకా సడెన్‌గా రెస్ట్రిక్షన్స్ రావడం, ఇంకా పార్క్‌ని కొంచెం క్లోజ్ చేయడం, అసలు కూర్చోవడానికి కూడా ఏం లేకపోవడం, అసలు కిందకి అలో చేసేవారు కాదనమాట.
అయ్యయ్యో!
వాడికేంటంటే ఆట అలవాటైపోయి ఇంట్లో ఆడుకోవడానికి అవ్వక, మగపిల్లలంటే ఆబ్వియస్‌లీ అన్నీ ఎక్కి జంప్ చేయడం అలాంటివన్నీ చేస్తుంటారు కదా! సో, <clears throat> పాపకి నేను రెడీ చేస్తున్న టైంలో నా సోఫా వెనక నుంచి పైకెళ్ళి సోఫా పైనుంచి కిందకి దూకాడు.
ఓహ్!
పక్కన కార్నర్‌లో వైఫై టేబుల్ ఒకటి ఉంటదనమాట. కార్నర్ టేబుల్ అది షార్ప్‌గా ఉండేది. చిన్న రౌండ్ టేబులే. అసలు ఆ టేబుల్ తగులుతదని కూడా ఎవరు అనుకోం.
హ్మ్.
అక్కడి నుంచి పైన స్లిప్ అయిపోయాడో తెలీదు.
కింద.
అంటే నా బ్యాక్ సైడ్ ఉన్నాడు కదా! వాడు స్లిప్ అయిపోయాడో తెలీదు, అలా పడిపోయాడో తెలీదు. పడిపోగానే ఇంకా ముక్కు ఇలా కట్ అయిపోయిందనమాట. ఇలా కట్ అయిపోయి ఇంక ఇలా ఇలా వచ్చేసింది ముందుకి.
హ్మ్. అమ్మో!
హ్మ్. ఆహ్, <chuckles>
అయ్యయ్యో! ఇప్పుడంతా చాలా మంచిగా రికవరీ అయ్యాడు.
హ్మ్.
మంచిగా సెట్ అయ్యాడు. ఆ టైంలో చాలా పాపం వర్రీ అయ్యుంటారు.
హ్మ్. అంటే ఆ పాపతో ఎప్పుడు నాకు దెబ్బలు తెలీదు. అది ఫస్ట్ టైమ్.
First time. హ్మ్.
అప్పుడు చాలా భయపడ్డాం.
హ్మ్. సో, అలా బాబుకి ఇదైంది.
ఆ! సో, ఆ టైంలో కొంచెం బాగా భయపడిపోయి ఇంకా అమ్మో! ఏమైపోతదో అని చాలా భయపడ్డాం అనమాట.
హ్మ్. హ్మ్.
భయపడి ఇంక వెంటనే పట్టుకొని పరిగెత్తాం బాబుని.
హ్మ్.
పట్టుకొని పరిగెత్తే టైంలో ఆ టైంలో టాక్సీస్ కూడా దొరకడం చాలా కష్టం.
అవునవును.
అంటే కర్ఫ్యూలాగా మనకి ఎలా ఇక్కడ పెట్టారో అక్కడ కూడా కొన్ని టైమింగ్స్‌లోనే బయటకి అలో చేసేవారు.
కోవిడ్.
సో, మనకి పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ కూడా చాలా తక్కువ అనమాట. ఇంకా ఆ టైంలో
ఇది యాక్చువల్లీ చాలా సెన్సిటివ్. అసలా దుమ్ము ఇదంతా.
ఆ! చాలా సెన్సిటివ్.
తను బ్రీత్ ఎలా చేయగలిగాడు ఆ టైంలో?
ఏమో మరి ఇంకా. ఒక 2 నిమిషాలే ఏడ్చాడు అంతే.
<gasps>
ఆ తర్వాత వెంటనే ఆపేసాడనమాట.
ఆ!
మరి అదంతా ఏమైందో ఏమో తెలీదు కానీ ఇంకా బ్లడ్ మాత్రం అసలు ఆగలేదు. ఫుల్ బ్లీడ్ అవుతుంది.
అబ్బబ్బబ్బా!
ఇంకా భుజం మీద యేసుకొని ఇంకా ఆయనకు కూడా ఇంటర్వ్యూ గూగుల్ ఇంటర్వ్యూ అవుతుందనమాట. ఇంకా మధ్యలోనే ఆపేసి
ఇంకా
వచ్చేసారనమాట. పరిగెత్తుకొని ఇంకా ఎళ్ళాం. పాపను మాత్రం ఇంట్లో వదిలేసి ఎళ్ళిపోయామనమాట. ఫస్ట్ టైమ్ పాపను ఒక్కదాన్ని అలా ఇంట్లో వదిలేయడం.
ఓహ్!
ఆ! అంటే బయట అసల ఎలా ఉంటది ఏంటి, కోవిడ్ కదా! బాగా ఎక్కువుండేది.
అవును. ఆ!
సో, పాపకు మళ్ళీ ఏమైనా ఇన్ఫెక్ట్ అయితదేమో అని భయం. సో, అలా ఎత్తుకొని రోడ్డు మీద పరిగెడుతుంటుంటే టాక్సీ కోసం. అంటే ఈ లోపుగా ఏమైతదా? ఏమైతదా? అన్న టెన్షన్‌తో ఇంక పరిగెడుతూనే ఉన్నాం ఎక్కడ ఆగకుండా.
టెన్షన్‌తో. హ్మ్. హ్మ్. హ్మ్.
పరిగెడుతుంటుంటే ఒక పాకిస్తానీస్ కమ్యూనిటీలో పాకిస్తానీస్ వైఫ్ అండ్ హస్బెండ్ అప్పుడే బయలుదేరుతున్నారనమాట వాళ్ళ కార్‌లో.
హ్మ్.
వాళ్ళింకా బాబుని చూసి మేము ఏడుస్తూ పరిగెత్తడం చూసి వెంటనే ఆగి, వాళ్ళు ఏ పని మీద ఎళ్తున్నారో తెలీదు కానీ వెంటనే కారు ఎక్కించుకొని ఇంకా హాస్పిటల్‌కి తీసుకెళ్ళి ఇంకా చాలా హెల్ప్ చేశారు.
హ్మ్. ఆహ్!
ఇంకా రెండు చేతులతో దండం పెట్టి ఇచ్చేయాలి.
సూపర్బ్. ఆ టైంలో.
ఎంత చేసినా ఇంకా నేనది మర్చిపోను.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మాత్రం. చాలా మంచి ఫ్రెండ్స్.
సో, వెంటనే బాబుని ఇంకా తీసుకొచ్చేసారా? స్టిచెస్ ఇవన్నీ అయిన తర్వాత?
ఆ! వెంటనే తీసుకొచ్చేసాం.
హ్మ్. మళ్ళీ అక్కడ హాస్పిటల్‌లో ఉండడానికి అయ్యి ఉండదు.
ఆ! లేదు లేదు. వెంటనే పంపించలేదు.
హ్మ్. హ్మ్.
హాస్పిటల్‌కి తీసుకెళ్ళాము. అక్కడ కొంచెం లేట్ చేశారనమాట. ఎందుకంటే ఎమర్జెన్సీ వార్డ్‌లో పెట్టి కోవిడ్ టెస్ట్‌లు ముగ్గురికి చేసి, ఆ!
ఓహ్!
చేసి అప్పుడు అలౌ చేసి బాబుని ఆ నైట్ అయితే ఇంకా ఉండిపోవాలి అని చెప్తే అక్కడే ఇంకా హాస్పిటల్‌లో స్టూడియో తీసుకున్నాము.
హ్మ్.
స్టూడియో రూమ్ తీసుకొని బాబుతో పాటు నేనుంటే ఈయన పాప దగ్గరికెళ్ళి ఉన్నారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఓహ్! అప్పటి వరకు అలానే ఉన్నాడు.
హ్మ్. అప్పటి వరకు అంటే అది మంచిగా ఇచ్చేసారనమాట.
ఓకే. ఓకే.
ఆహ్, బ్లీడ్ అవ్వకుండా అంతా చేసి.
అబ్బా! అంత చిన్న ఏజ్‌లో బానే పెయిన్‌ని బేర్ చేసాడండి.
అసలు ఆ టైంలో మనకి ఆ సెలైన్ పెడుతుంటారు కదా! రూమ్‌లో ఉన్నప్పుడు పెట్టారనమాట.
హ్మ్.
పెట్టినప్పుడు కూడా అప్పుడైనా ఉండేవాడు కాదు. ఇంకా ఫుల్‌గా రూమ్‌లో తిరిగేయడం, ఆడేయడం, అసల ఎలా పట్టుకొని ఉండాలి అసలు ఇది ఇక్కడ బ్లీడింగ్ ఆపడానికని చెప్పి పెట్టారు.
ఆడేసుకుని. ఆ!
ఇంకా అది లాగేసుకుంటూ ఉండేవాడు.
చిన్నోడేమో పాపం.
చాలా చిన్నోడు.
హ్మ్. హ్మ్.
ఒక 1 ½ ఇయర్ ఉంటదేమో అప్పుడు.
అంతే.
అంతే.
అబ్బబ్బబ్బా!
అప్పుడు కూడా చాలా చుక్కలు చూసాం. కానీ పేరెంట్స్‌కి ఎవ్వరికీ చెప్పలేదు. అత్తయ్య, మావయ్యకి చెప్పలేదు.
ఆ టైం.
మమ్మీ, డ్యాడీకి చెప్పలేదు. ఎందుకంటే ఫ్లైట్స్ లేవు.
అవును.
ఇండియా ఎళ్ళిపోవడానికి ఫ్లైట్ లేదు. Direct flight.
వాళ్ళు రావడానికి సోర్స్ లేదు.
వాళ్ళు రావడానికి ఇది లేదు. మెయిన్ అప్పుడు ఏంటంటే అదే టైంలో మావయ్య చనిపోయారనమాట.
అయ్యో!
ఆ డిప్రెషన్‌లో కొంచెం అప్పటికి బాగా డిస్టర్బ్ అయ్యి ఉన్నాం ఇద్దరం.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఫ్లైట్స్ లేకపోవడం, అప్పటికప్పుడు చూడడానికి కూడా అవ్వలేదు. వెళ్ళడం, ఇండియా వెళ్ళడం అవ్వలేదు.
చూసారా, లైఫ్ అనేది అంత సింపుల్ కాదు.
అదే
ఈ అప్ అండ్ డౌన్స్ చాలా చూసారు మీరు.
అవును, చాలా చూసాం లైఫ్‌లో.
కదా! అందరికీ Bangkok Pilla అనగానే తిను ఇంత యాక్టివ్‌గా ఉంటారు, ఇంత బాగా వ్లాగ్స్ చేస్తారు, ఇంత బ్యూటిఫుల్‌గా రెడీ అవుతారు <smacks lips> అనేది.
అంతే. <chuckles>
కానీ మీ లైఫ్‌లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఉన్నాయో ఇప్పుడు మాకు తెలుస్తుంది.
నేను చూపించడం కూడా ఏంటంటే నా వీడియోస్ ద్వారా కొంచెం చూసేవాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎవరు సాడ్ అవ్వద్దు అన్న సిట్యుయేషన్స్ మాత్రమే నా మంచి మెమరీస్‌ని క్యాప్చర్ చేసుకొని నా లైఫ్ స్టైల్ బాగున్నది మంచిగా చూపిస్తా అనమాట.
అనేది
చాలా ఉంటాయి. అందరికీ ఉండేవే ఉంటాయి.
ఓకే. ఆ! ట్రూ.
బాధలు కూడా ఉంటాయి.
<chuckles>
కాకపోతే అవన్నీ ఏం చూపించుకోం.
ఓకే. సో, అలా వచ్చింది. అండ్ మీరు బేబీస్ పిల్లలకి ఫుడ్ రెడీ చేసిన వ్లాగ్స్ కూడా చేసేవాళ్ళు కదా!
చేసేదాన్ని. అది స్టైలిష్ థింగర్ బుచ్చిలో ఎక్కువ చేసేదాన్ని.
వాళ్ళకి ఆ!
అవును.
లంచ్ మెయిన్. లంచ్ ప్రిపేర్ చేయడం. బాక్స్ కట్టేది.
అవును.
మా బుడ్డోడు స్కూల్ మీ పాపదండి.
<chuckles>
అసలా చూడండి మాది ఇన్నో ఫ్లోరు. మేము పైనుండి కిందకి చిన్న చిన్న బొమ్మల్లా కనబడుతున్నాయి.
ఆ! <laughs> అవును. <chuckles> కార్స్ అన్ని చిన్న చిన్న బొమ్మల్లా కనిపిస్తున్నాయి.
<laughs> చిన్న చిన్న వాటిలా కనిపిస్తాయి.
చాలా ఎక్కువ హై రైజ్ ఉంటాయి అక్కడ. హై రైజ్ కాండోస్ ఉంటాయి కాబట్టి ఇంకా బావుండేది.
హ్మ్. హ్మ్.
మంచిగా వ్యూ గాని అసలు బోర్ అనిపించేది కాదు.
అసలు పాప వీడియోస్ కూడా ఎంత క్యూట్‌గా చేసేవాళ్ళు. అంటే వాళ్ళు కూడా కెమెరా ఫేసింగ్ పిల్లలు కూడా అలానే ఇచ్చేవాళ్ళు అంత క్యూట్‌గా.
అంతే. అంటే నన్ను చూసి ఇంకా మమ్మీ ఏదో చూసి మాట్లాడేస్తుంది.
<laughs>
మనం ఏదో చూసి మాట్లాడేద్దాం.
<laughs> సో, వీడియోస్ అన్నీ కూడా మీరే ఎడిటింగ్ చేసుకునేవాళ్ళు.
ఆ!
మీరే అప్‌లోడింగ్ చేసుకునేవాళ్ళు.
అంతా నేనే చేసుకునేదాన్ని. ఈయన ఏంటంటే చిన్న చిన్న వర్క్స్ చేసేవారనమాట.
హ్మ్.
థంబ్‌నెయిల్స్ కానీ, వీడియో అప్‌లోడ్ చేసే ముందు ఈ తింగరది ఏది పడితే అది పెట్టేస్తదని ఒక 4 సార్లు చెక్ చేస్తారనమాట.
హ్మ్. హ్మ్. <chuckles> ఆహాహాహా!
నేను జస్ట్ ఎడిట్ చేస్తాను. బట్ ఏంటంటే ఎలా ఉండేది అలాగా చెప్పేస్తాననమాట.
హ్మ్. హ్మ్.
ఈయనకి అదే భయం. ఇది మరీ టూ మచ్ ఎలా ఉందో అలాగే చెప్పేస్తది, పరువు తీసేస్తది.
అదే. <laughs> హ్మ్.
<laughs> ఒక
దీంట్లో ఉండేది. సో, బాగా పాపులారిటీ అయిన తర్వాత నెగెటివ్ కామెంట్స్ రావడం కానివ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
వస్తుంటాయండి నాకు కూడా నెగెటివ్ కామెంట్స్.
హ్మ్. హ్మ్.
బట్ కొన్ని కొన్ని అయితే నాకు నేను చూడకముందే మా హస్బెండ్ డిలీట్ చేసేస్తారు.
హ్మ్.
<chuckles> తీసేస్తారనమాట.
హ్మ్.
మళ్ళీ నేను చూసి అంటే కొంచెం సెన్సిటివ్ నేను.
హ్మ్.
ఆ!
హ్మ్.
సో, అంటే ఇలా వైరల్ అవుతామని తెలీదు. పాపులర్ అవుతామని తెలీదు. సో, నేను కొంచెం అవన్నీ అలవాటు ఉండదు కదా మనకి. నెగటివిటీని ఎలా తీసుకోవాలనేది, ఎలా ఫేస్ చేయాలనేది నాకు స్టార్టింగ్‌లో అసలు తెలీదు.
హ్మ్.
బట్ వీడియోస్ వైరల్ అవుతున్న కొద్దీ ఒక 100 కమెంట్స్‌లో ఒక్క కమెంట్.
హ్మ్.
అది కూడా తక్కువే. ఒక 300, 400 కమెంట్స్‌లో ఒక్క కమెంట్ అనుకోండి. చాలా తక్కువ నెగెటివ్ కామెంట్స్ వచ్చేవి.
అచ్చా! హ్మ్.
ఆ! అది నేను ఫస్ట్‌లో ఏంటంటే ఆ కమెంట్ చాలా ఇప్పటికి కమెంట్స్ బాగా చదువుతాను.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సబ్‌స్క్రైబర్స్ పెట్టిన కమెంట్స్ చాలా చదువుతా అనమాట. ఎందుకంటే బాగా దగ్గరైపోయారు సబ్‌స్క్రైబర్స్ అన్న అంటే ఇంకేంటంటే సబ్స్క్రైబర్స్ అంటే ఇంకా మన చుట్టాలు, మన ఇంట్లో వాళ్ళు, మన పక్కింటోళ్ళు అలానే ఉంటది.
హ్మ్.
నన్ను కూడా వాళ్ళు అలాగే తీసుకుంటారనమాట.
తీసుకుంటారు.
అలాగే తీసుకుంటున్నారు. నిజంగా ఇదంతా చూస్తే అనిపిస్తుంది ఏంటంటే చాలు ఈ జన్మకి, ఇది చాలు, ఇంతకన్నా ఏమొద్దు అనిపిస్తుంది ఖచ్చితంగా.
అనిపిస్తుంటుంది. నేను ఎప్పుడైనా వైజాగ్ వెళ్ళాననుకోండి, ఆ టైంకి కనుక మీరు ఇండియా వచ్చి విజయనగరంలో ఉంటే, వాళ్ళది ఏదో మ్యారేజ్ ఫంక్షన్ అవుతుందమ్మా విజయనగరంలో.
హ్మ్. హ్మ్. <chuckles>
మా ఇంటి దగ్గరే ఉంటారు. Bangkok Pilla తెలుసా?
హ్మ్.
ఆ! వీడియోస్ ఇవన్నీ చేస్తది. నన్నేమైనా మాట్లాడమంటావా? మరి వీడియో చేయొచ్చు కదా అమ్మాయితో.
ఆ! అవునా?
ఇక్కడికొచ్చి చేయొచ్చు కదా!
<chuckles>
కెమెరాలు తెచ్చి ఇక్కడ చేస్తున్నావు కదా!
అవును.
అలా ఎందుకు 40 కిలోమీటర్లే కదా! రావచ్చు కదా!
నాకు చాలా ఇలాగా సరదాగా మాట్లాడడం అన్నీ ఇష్టమే.
అనేవాళ్ళు.
చాలా బాగా మాట్లాడతాను.
హ్మ్.
అండ్ పట్టుకున్నానంటే వదలను.
<giggles>
మీకన్నా నేనే కొంచెం డేంజర్. <chuckles> అస్సలు వదలను.
<laughs>
నన్ను వదిలిపెట్టు వదిలిపెట్టు అన్నా నేను వదలను అలవాటైతే.
ఓహ్! నైస్.
స్టార్టింగ్‌లో చాలా మంది అడిగారు.
అవును.
ఇలా ఇంటర్వ్యూ ఇస్తారా అని చెప్పి చాలా మంది అడిగారు.
అవును. నేను కూడా అడిగాను గుర్తుందా మీకు?
ఆ! మీరు అడిగారు.
<laughs> ఇన్‌స్టాలో పింగ్ చేసి.
అవును. కానీ నాకెవ్వరు తెలీదు అప్పట్లో.
అప్పట్లో ఎవరు తెలీదు.
చాలా తక్కువ చూసేది.
హ్మ్. మీరు 2022లోనే నేను కూడా పింగ్ చేశాను మీకు.
సో అవునా?
2022, 2023.
ఓహోహో! ఆహాహా! <chuckles> అవును.
అసల 2 ఇయర్స్ ఫాలో అప్ చేశాను మీకు.
చాలా మంది అడిగారనమాట. చాలా మంది అడిగారు. బట్ ఏంటంటే నాకు ఇంటర్వ్యూ అంటే భయం. First thing.
అవును.
ఎందుకంటే చూసారా ఇప్పుడు ఇలా కట్టి కూర్చోబెట్టారు నన్నిక్కడ. ఎటు తిరగడం అవ్వట్లేదు నాకు.
<laughs> అయ్యయ్యో!
<laughs>
ముందే మాకు తెలిసుండుంటే శుభ్రంగా నడిపించేసి చేసేసేవాళ్ళం.
ఆ! నేను పరిగెత్తించేస్తాను.
<laughs> అమ్మో!
<laughs>
కెమెరామాన్‌లు పరిగెత్తలేరండి. షేక్ అయిపోద్ది.
ఇంకా మెయిన్ కొంచెం భయం ఉందండి.
<laughs> హ్మ్.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఇంకుండదులెండి.
ఇప్పుడంటే చాలా ఫేస్ చేసి వచ్చాం కదా!
ఇంక తగ్గింది.
తగ్గింది కొంచెం భయం. సర్లే సరదాగా.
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 ఒక ఇంటర్వ్యూ అయినా సరదాగా ఇద్దామని.
సరదాగా ఇద్దాం.
<chuckles> మా కోరిక నెరవేర్చారు.
<chuckles> అయ్యో! <chuckles> చాలా thanks అండి.
<chuckles> అయ్యో!